భక్తుడు: ప్రపంచంలో యుద్ధాలు జరుగుతున్నాయి. మనం వాని గూర్చి ఆలోచించకపోతే అవి ఆగిపోతాయా? మహర్షి: నీవు వారిని ఆపగలవా? ప్రపంచాన్ని సృష్టించిన వాడే వాని విషయం చూసుకుంటాడు.
చెప్పున్నాను.
భక్తుడు: దైవం జగత్తును సృజించాడు. నేటి ప్రపంచ స్థితికి బాధ్యుడు ఆయన కాదు. ప్రస్తుత స్థితికి బాధ్యత మనదే. మహర్షి: నీవు యుద్ధం ఆపగలవా? ప్రపంచాన్ని సరిదిద్దగలవా? భక్తుడు: లేదు. మహర్షి: నీకు సాధ్యం కాని దానికై నీకు చింత ఎందుకు? నీ విషయం నీవు చూసుకో, ప్రపంచం దాని విషయం అది చూసుకుంటుంది.
ఫినిష్. అర్థమైందన్నా? సంఘాన్ని నేను రక్షిస్తాను, సంఘాన్ని సరిదిద్దుతాను, దేశాన్ని కాపాడుతాను, ఇవన్నీ చిన్నపిల్లల వాక్కులు అవుతుంది. ఆమె ఏమంటున్నదంటే, స్వామి, ప్రపంచంలో యుద్ధాలు జరుగుతున్నాయి, మనం వాని గూర్చి ఆలోచించకపోతే చాలామంది చనిపోతారు కదా. మహర్షి అన్నారు, అమ్మా, నీవు యుద్ధాన్ని ఆపగలవా? ప్రపంచాన్ని సృష్టించిన వాడే వాని విషయం చూసుకుంటాడు, నువ్వు గమ్ముగా ఉండు. అలా కాదు స్వామి, దైవం జగత్తును సృష్టించాడు, నేటి ప్రపంచ స్థితికి బాధ్యుడు ఆయన కాదు, మనము. మహర్షి అన్నారు, అమ్మా, నీవు యుద్ధాన్ని ఆపగలవా? ప్రపంచాన్ని సరిదిద్దగలవా? ఏనన్నా అర్థమైందా? ప్రపంచాన్ని సరిదిద్దాలి, యుద్ధాలను ఆపాలి, సంఘాన్ని బాగుపరచాలి అనుకోవడం అజ్ఞానం. నీకు ఒక చిన్న ఉదాహరణ చెప్పారు మొరటు భాషలో. కర్లింగ్ హెయిర్స్ ఉంటాయి చూసారా? రింగులు రింగులు ఎంటుకలు ఉంటాయి. వాడి ఎంటుకను వాడు చక్కదిద్దుకోమని చూద్దాం. వాడి ఎంటికనే వాడు చక్కదిద్దలేడు. మీరు చాకి పోషించినటువంటి మీ కుక్క తోకను వంకర తీసేయండి చూద్దాం, కుదరదు. మరి ఒక కుక్క తోకను వంకరగా తీలేం, మన ఎంట్రుకనే మనము చక్కదిద్దుకోలేం, సంఘాన్ని ఏమి చక్కదిద్దుతాం? మహాత్ములు ఎవరు కూడా అలా చెప్పలేదు. వాళ్ళు ఎప్పుడు కూడా నిన్ను నీవు సరిదిద్దుకుంటే ప్రపంచం సరిదిద్దబడింది. ఏమండి, చిన్న ఉదాహరణ, ఇప్పుడు మన ఆశ్రమంలో ఒక 100 మంది కూర్చోన్నాం అనుకుందాం. 100 మంది వారికి వారే క్రమశిక్షణ పాటించి గమ్మన కూర్చుంటే ఆ ఆశ్రమంలో భక్తులు చాలా డిసిప్లైన్గా ఉంటారమ్మా పేరు వచ్చేసింది లేదా? ఇది ఒక వ్యక్తి అందరినీ సరిదిద్దాలనా, వారికి వారే సరిదిద్దుకోబడాలనా? వారికి వారే సరిదిద్దుపడకుంటే ప్రపంచం అంతా బాగా అయిపోయింది. ఎవరికి వారే డిసిప్లిన్ క్రమశిక్షణకి ఇక్కడ ఉంటే ఆశ్రమం మొత్తానికి మంచి పేరు వచ్చేసింది లేదా? అది మనం చేయవలసిన పని. మనం అలా అనుకోకుండా ఎవరో ఒక వ్యక్తి ప్రపంచాన్నంతా సరిదిద్దాలనుకుంటున్నాడు, ఇది జరిగేది కాదు. నిన్ను నీవు సరిదిద్దుకో. ఏనా? ఇది చాలాసార్లు మనం అనుకున్నాం. ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానం అవసాదయేత్ ఆత్మవే హ్యాత్మనో బంధుకు ఆత్మైవ రిపురాత్మనః. నిన్ను నీవు సరిదిద్దుకో, నిన్ను నీవు మేల్కొల్పుకో చాలు. ప్రపంచాన్ని గురించి ఆలోచించవద్దు, ప్రపంచాన్ని బాగుపరచాలనుకోవద్దు, అది జరిగేది కాదు. అది ఆయన కర్తవ్యం. ప్రపంచం అంతా ఆయనది, ఆయన చూస్తాడు. నిన్ను నువ్వు సరిదిద్దుకో చాలు అని భగవాన్ చాలా చక్కగా చెప్పాడు. ఉన్నాను. ఆ అమ్మ ఏమనిందంటే, నీవు యుద్ధం ఆపగలవా సరిదిద్దా? లేదు. మరి నీకు సాధ్యం కాని దానికై నీకు చింత ఎందుకు? అమ్మా, నీ మనసు ఏంటి, నీ శరీరం ఏమి, నువ్వు ఏ సాధన చేస్తున్నావు, నువ్వు భగవత్ సాక్షాత్కారానికి ఏమి మార్గాన్ని ఎంచుకున్నావు, నిన్ను నీవు చూసుకోనకుండా ప్రపంచంలో యుద్ధం జరుపుతున్నది, దాన్ని ఎలా ఆపాలి, ఈ గ్రామంలో చాలామంది ఇలానే ఉన్నారు, వాళ్ళని ఎలా ఆపాలి, కుదరదండి. ఏనన్నా మన ఇంట్లో మన కన్న బిడ్డలే మన పేరు మనకు చెప్పింది వింటారో లేదో చెప్పలేము, ప్రపంచం అంతా వింటారని ఎవరు చెప్పగలరు? కాబట్టి మీరందరూ మనమందరం ఈ పక్కన ఆ భావనలన్నీ కూడా పక్కన పెట్టేసి, ఓహో నా చిన్న జీవితంలో నాకు నేను ఉద్ధరించుకోవడానికి ప్రయత్నం చేయాలి అనేది నేర్చుకుంటే అంత ప్రపంచం బాగుపడుతుంది. అమ్మా, నీ విషయం నువ్వు చూసుకో, ప్రపంచం దాని విషయం అది చూసుకుంటుంది. ఏమండి? కాబట్టి మనమంతా కూడా చూసుకోవాల్సింది మన విషయమే, ప్రపంచ విషయం కాదు అని భగవాన్ మనకు చక్కగా సెలవిచ్చారు.